సాతానుకి ఒక్కొక్కసారి కొందరు వ్యక్తుల ద్వారా ఎంత ప్రమాదం వాటిల్తుందో ముందే తెలుస్తుంది. అందుకే వారిని మొదట్లోనే చంపేయాలి అని ప్రయత్నిస్తాడు. బైబిల్లో ఇలాగే మనం మోషేను, యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తాం. ఇలాగే ఒక వ్యక్తిని సాతాను అతని ఐదు సంవత్సరాల వయసులోనే హతమార్చాలని చూశాడు. కానీ అతని తల్లి ప్రార్థన అతన్ని అగ్నిలో నుండి తీసిన కొరవిలా చేసి సాతాను రాజ్యానికే నిప్పు పెట్టేలా మెథడిస్ట్ ఉద్యమ స్థాపకుడిగా చేసింది. అతనే జాన్ వెస్లీ. జాన్ వెస్లీ గారు పదిహేడు వందల మూడు జూన్ పదిహేడున ఇంగ్లాండ్లో ఎప్వర్త్లో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు శామ్యూల్ వెస్లీ, సూజన్నా వెస్లీ. తండ్రి ఒక చర్చికి పాస్టర్, తల్లి చాలా ప్రార్థనా పరురాలు. జాన్ వెస్లీ వీరికి గల పంతొమ్మిది మంది సంతానంలో పదిహేనో వాడు. అయితే పంతొమ్మిది మంది సంతానంలో కేవలం పది మంది మాత్రమే మిగిలారు. వారిలో ముగ్గురు బాలురు, ఏడుగురు బాలికలు. జాన్ వెస్లీ గారి అన్నయ్య శామ్యూల్ మొదటివాడు. అలాగే ఒక తమ్ముడు చార్లెస్ వెస్లీ కూడా ఉన్నారు. వీరిలో జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీలు సుప్రసిద్ధులు. చిన్ననాటి నుండి తల్లి సుజన్నా వెస్లీ గారు వీరిని చాలా చక్కగా పెంచారు. ఆమె నిద్ర లేవగానే పది మంది సంతానానికి ఒక్కొక్కరిగా ప్రార్థన చేసేది. ప్రతి బిడ్డతో వారంలో ఒక గంట సమయం గడిపేది. తానే స్వయంగా పాఠాలు తయారు చేసి బాలురకు, బాలికలకు కూడా విద్య చెప్పేది. అలాగే తానే స్వయంగా ఇంటి పనులు చేసేది. ఇంత పనిలో కూడా దేవునితో రెండు గంటలు తప్పక సమయం గడిపేది. ఇలా జరుగుతుండగా ఒకరోజు వీరు ఉంటున్న ఇంటికి శత్రువులు నిప్పు పెట్టారు. అప్పటికి సూజన్నా గారు ఎనిమిది నెలల గర్భవతి. శామ్యూల్ గారు, సూజన్నా గారు, పిల్లలందరూ బయటకు వచ్చారు. కానీ జాన్ వెస్లీ గారు ఇంటిలోనే చిక్కుకుపోయారు. ఆయన లేచి చూసేసరికి చుట్టూ నిప్పులు వ్యాపించాయి. దేవుని కృప వలన ఐదు సంవత్సరాల వయసే అయినా తెలివిగా జాన్ వెస్లీ గారు కిటికీ దగ్గరకు రాగా కొంతమంది సహాయంతో ఆయన తండ్రి అతన్ని రక్షించగలిగారు. అప్పుడు సుజన్నా వెస్లీ గారు, అగ్నిలో నుండి తీయబడిన కొరివిలాగానే రక్షించబడ్డావు, నీపై దేవునికి గొప్ప ఏర్పాటు ఉంది అని అంది. ఆ మాట జాన్ వెస్లీ గారు ఎప్పుడూ మర్చిపోలేదు. జాన్ వెస్లీ గారు పదిహేడు వందల పద్నాలుగులో పది సంవత్సరాల వయసులో చార్టర్ హౌస్ అనే స్కూల్కి, ఆ తర్వాత పదిహేడు వందల ఇరవైలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి క్రైస్ట్ చర్చ్ కాలేజీకి వెళ్ళారు. ఈ సమయంలో ఈయన ఫ్రెండ్స్తో తిరుగుతూ, డ్యాన్సులు చేస్తూ, అమ్మాయిలతో తిరుగుతూ ఉండేవారు. అయితే ఈయన తల్లి చేసిన ప్రార్థన, నేర్పిన పాఠాలు ఈయనను దారిలో పెట్టడం మొదలుపెట్టాయి. పదిహేడు వందల ఇరవై ఆరులో ఈయన ఆక్స్ఫర్డ్లో లిండెల్ కాలేజీకి ఫెలో మెంబర్గా ఎన్నికయ్యాడు. అప్పటి నుండి సాంఘిక కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. ఇదే సంవత్సరంలో చార్లెస్ వెస్లీ గారు కూడా ఆక్స్ఫర్డ్లో జాయిన్ అయ్యారు. అప్పటికే దేవునికి ఇష్టడుగా ఉండుటకు ప్రయత్నిస్తున్న అన్న జాన్ వెస్లీ క్రమంగా ప్రార్థించడం, దైవ ధ్యానం చేయడం, సహాయ కార్యక్రమాలు చేయడం వంటివి చేస్తూ తన తమ్ముడికి కూడా వీటిని బోధించేవారు.
చార్లెస్ వెస్లీ గారు కాలేజీలో ఒక బృందాన్ని తయారు చేశారు. దానికి జాన్ వెస్లీ గారు నాయకుడిగా ఉంటూ తరచుగా దేవుని స్తుతిస్తూ ఆదివారాలు రొట్టె ద్రాక్షరసం తీసుకుంటూ జైలుకి, పేదవారికి, అనారోగ్యం గలవారి దగ్గరకు వెళ్ళి సహాయం చేసేవారు. వీరి ముఖ్య లక్ష్యం పరిశుద్ధంగా ఉండడం. అందుకే వీరిని అందరూ అవహేళనగానే the Holy club అని పిలిచేవారు. ఈ సమయంలోనే జాన్ వెస్లీ గారు తండ్రి శామ్యూల్ వెస్లీ గారి పిలుపు మేరకు పాస్టర్గా ఉండుటకు తీర్మానం తీసుకున్నారు. ఇలా పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో ఈయన పాస్టర్గా తర్ఫీదు తీసుకోవడం ప్రారంభించారు. అయితే పదిహేడు వందల ముప్పై ఐదులో శామ్యూల్ గారు ప్రభువులో నిద్రించారు. ఈ సమయంలో జాన్ వెస్లీ గారు అమెరికాలో దేవుని ఎరుగని వారికి దేవుని పరిచయం చేయాలని తీర్మానించుకున్నారు. దీనికి తన తమ్ముడు చార్లెస్ గారి సహాయం అడుగ్గా ఆయన సరేనన్నాడు. అలాగే తల్లితో ఈ మాట చెప్పగా ఆమె ఎంతో ఆనందంతో, నాకు ఒకవేళ ఇరవై మంది కుమారులు ఉంటే వారందరినీ దేవుని పని కొరకే ఇస్తా, ఒకవేళ తిరిగి నేను వారిని చూడలేకపోయినా పర్వాలేదు అన్నారు. ఇలా జాన్ వెస్లీ గారు, చార్లెస్ వెస్లీ గారు షిప్లో అమెరికా వెళ్తుండగా వీరు జర్మనీ క్రైస్తవులైన మొరావియన్లు కలుసుకున్నారు. వీరు నిరంతరం పాటలు పాడుతూ దేవుని స్తుతించేవారు. ఒకసారి పడవ తుఫాన్లో చిక్కుకొని అందరూ భయంతో బిక్కుబిక్కుమంటున్న చంటి పిల్లలతో సహా వీరు దేవుని స్తుతిస్తున్నారు. ఇది చూసిన జాన్ వెస్లీ గారు, చార్లెస్ వెస్లీ గారు ఆశ్చర్యపోయారు. మీకు ప్రాణం పోతుందనే భయం లేదా అని అడగ్గా వారు లేదని, దేవుడు మమ్మల్ని రక్షించాడని, కాబట్టి ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పారు. అయితే ఈ నిశ్చయత జాన్ వెస్లీ గారికి లేదు. దీనితో ఈయన ఆలోచనలో పడ్డారు. ఈయన బైబిల్ పూర్తిగా ఎరిగిన వాడైనా కృపచేతగాక తన క్రియల ద్వారా దేవుని రక్షణ పొందుకుందాం అని ప్రయత్నిస్తుండేవాడు. ఇదే విధంగా చార్లెస్ వెస్లీ గారు కూడా. వీరు అమెరికా వెళ్ళి చేద్దామనుకున్న పని చేయలేకపోయారు. చార్లెస్ వెస్లీ గారు అనారోగ్యంతో వెనుదిరగ్గా ఎవ్వరినీ రక్షించలేక ఎంతో నిరాశతో జాన్ వెస్లీ గారు వెనుతిరిగారు. వెనక్కి వచ్చి ముందుగానే ఇంగ్లాండ్ చేరిన తన తమ్ముడి దగ్గరకు వెళ్ళిన జాన్ వెస్లీ గారు అతను రక్షణ పొందాడని, మొరావియన్లకు ఉండే అదే నిశ్చయత తనకు వచ్చిందని చార్లెస్ వెస్లీ గారు చెప్పడం విని ఆశ్చర్యపోయారు. ఇంటికి తిరిగి వచ్చిన చార్లెస్ వెస్లీ గారికి పీటర్ బోలా అనే మొరావియన్ క్రైస్తవుడు స్నేహితుడయ్యాడు. ఇతను కృప ద్వారానే రక్షణ వస్తుందని, దానిని విశ్వసిస్తే చాలని చెప్పగా విశ్వసించిన చార్లెస్ వెస్లీ గారు రక్షణను, చెప్పనాశక్యము, మహిమాయుక్తమైన సంతోషమును పొందుకున్నారు. ఆ తర్వాత పీటర్ గారు జాన్ వెస్లీ గారితో కూడా దీని కొరకు మాట్లాడతాడు. కానీ జాన్ వెస్లీ గారు సందిగ్ధంలో పడి దేవుని సహాయం కొరకు ప్రార్థిస్తూ ఉంటాడు. ఈ సమయంలో పదిహేడు వందల ముప్పై ఎనిమిది మే ఇరవై నాలుగున దేవుడు జాన్ వెస్లీ గారితో ఆయన ఉదయకాల బైబిల్ ధ్యానంలో రెండో పేతురు ఒకటి నాలుగు ద్వారా మాట్లాడతాడు. ఆ మహిమా గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
ఆ తర్వాత దేవుడు ఆ మరుసటి రోజు కూడా తరచుగా సూచనలు చూపిస్తూ చివరికి మే ఇరవై ఐదు సాయంత్రం పీటర్ గారి చిన్న కూడికకు వెళ్ళిన జాన్ వెస్లీ గారితో వారు చదువుతున్న రోమా పత్రిక ద్వారా మాట్లాడి విశ్వాసం ద్వారా రక్షించబడేటట్లు చేస్తాడు. ఆ సాయంత్రం జాన్ వెస్లీ గారు కూడా దేవుని కృపచే రక్షించబడి చెప్పనాశక్యము మహిమాయుక్తమైన సంతోషం పొందుకుంటారు. ఈ కృపావార్తను సంఘాల్లో చెప్పడానికి వెళ్తే ఇంగ్లాండ్లో అన్ని సంఘాలు ఈయనకు తమ తలుపులు మూసివేస్తాయి. అయితే తన తల్లి ప్రమాదం నుండి రక్షించబడినప్పుడు చెప్పిన మాటను అగ్నిలో నుండి తీయబడిన కొరవ వలె దేవుడు తనను రక్షించినందుకు ఆయన కొరకు వాడుకొనమని ప్రార్థిస్తుండగా జార్జ్ విట్ఫీల్డ్ గారి ద్వారా బహిరంగ సువార్తకు ఈయనకు ఆహ్వానం వస్తుంది. జార్జ్ విట్ఫీల్డ్ గారు జాన్ వెస్లీ గారికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో the holly క్లబ్లో ఉన్నప్పటి నుండి స్నేహితుడు. బహిరంగ స్థలాల్లో సువార్త జాన్ వెస్లీ గారికి చాలా కొత్త. ఆయన సంపన్న వర్గాల మధ్య సంఘాల్లో పాస్టర్గా మాత్రమే ఇప్పటి వరకు ఉన్నారు. కానీ ఇంగ్లాండ్లో ఆ కాలంలో చర్చికు వెళ్ళలేక మైన్లలో వెట్టి చాకరీ చేసే మనుషులు ఉండేవారు. వారు పెద్ద సంఘాలకు వెళ్ళలేరు. వారిని ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. కనీసం వారిని మనుషులుగా చూసేవారు కాదు. ముప్పై సంవత్సరాలు దాటిన వీరిని ఎవ్వరూ పనికి తీసుకునేవారు కాదు. అంటే అంతగా వీరిని వాడేవారు. అలాగే చిన్నపిల్లలు కూడా వెట్టి చాకరీ చేసేవారు. ఉన్నత వర్గాల సంఘాలకు వీరికి ఆహ్వానం లేదు. వీరికంటూ ప్రత్యేకంగా సంఘాలు లేవు. వీరికి అసలు దేవుని కోసం సమయమే లేదు. అటువంటి చీకటి నిండిన బ్రతుకుల వారికి దేవుని వెలుగును చేతపట్టుకుని జాన్ వెస్లీ గారు వచ్చారు. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడని, మనుషులందరి కోసం ఆయన సిలువలో బలి అయ్యాడని, మనల్ని ఆయన రక్షిస్తాడని చెప్పగా తమను కూడా ప్రేమించేవారు ఒకరున్నారని, తమ కోసం ప్రాణం పెట్టిన దేవుని కోసం తెలుసుకోవడానికి జనులు తండోపతండాలుగా వచ్చేవారు. వీరిలో రక్షణ పొందుకున్న వారిని అలాగే వదిలేయక జాన్ వెస్లీ గారు వారిని చిన్న చిన్న గుంపులుగా విభజించి వారికి తర్ఫీదునిచ్చి విశ్వాసంలో ఎదిగేలా చూసుకునేవారు. ఈ గుంపులు కూడా సువార్త చేసి ఇతరులను రక్షించేవి. వీరు కేవలం రక్షణ మాత్రమే కాక మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై రెండో వచనంలో ఉన్నట్లు ఇతరులకు సహాయం కూడా చేసేవారు. ఇలా పేద, ధనిక, చదువుకున్నవారు, చదువు లేనివారు అనే భేదం లేకుండా సంఘం విశ్వాసంలో అభివృద్ధి చెందింది. ఇలా ఒక పద్ధతి ప్రకారం చేయడం ద్వారా వీరిని మెథడిస్టులు అని ప్రజలు పిలవడం మొదలుపెట్టారు. అయితే కేవలం ఆదరించేవారే కాక తమకు అడ్డు వస్తున్నారని తలంచేవారు కూడా లేకపోలేదు. ఒకసారి జాన్ వెస్లీ గారి మీటింగ్లోనికి శత్రువులు ఒక దున్నపోతుని విడిచారు. అయితే అది ఆయనని ఏమీ చేయలేదు. ఒకసారి జార్జ్ క్లిఫ్టన్ అనే వీధి రౌడీ ఆయనను చంపడానికి వచ్చి ఆ సువార్త ద్వారా దేవుని రక్షణ పొందుకున్నాడు. ఇలా ఎన్నోసార్లు ఎందరో వీధి రౌడీలు ఈయనపై దాడి చేశారు. అయినా ఉద్యమం మాత్రం ఆగలేదు. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జాన్ వెస్లీ గారు లండన్లో ఒక హెడ్ క్వార్టర్ను ఏర్పాటు చేశారు.
పదిహేడు వందల నలభై రెండు వరకు సూజన్నా వెస్లీ గారు ఇక్కడే నివసించారు. ఒకసారి జాన్ వెస్లీ గారు తన స్వగ్రామం ఎప్వర్త్కు వెళ్ళి ప్రసంగం చేయగా ఆ చర్చ్ వారు మరలా ఆయనను రావద్దని చెప్పారు. కానీ ఆ సాయంత్రం జాన్ వెస్లీ గారు తన తండ్రి సమాధి వద్ద కూడిక ఏర్పాటు చేసి ఆ సమాధిపై నిలబడి ఇలా ఏడు రోజులు ప్రసంగం చేశారు. ఎందరో జనం దీన్ని వినడానికి వచ్చారు. జాన్ వెస్లీ గారు నిరంతరం పని చేస్తూనే ఉండేవారు. ఈయన ఐదు వేలకు పైగా పాంప్లెట్లు రాశారు. స్త్రీలకు కూడా ప్రసంగం చేసే అవకాశం ఇచ్చేవారు. గుర్రంపై తిరుగుతూ ఈయన రెండు లక్షల యాభై వేల మైళ్ళు ప్రయాణం చేశారు. ఇది భూమిని భూమధ్య రేఖ గుండా పదిసార్లు చుట్టినంత దూరం. అలాగే ఈయన జీవితకాలంలో ఈయన నలభై వేల ప్రసంగాలు చేశారు. ఈయన తమ్ముడు చార్లెస్ వెస్లీ గారు కూడా ఆరు వేల ఐదు వందలకు పైగా కీర్తనలు వ్రాశారు. అవి ఇప్పటికీ పాడుకుంటున్నాం. జాన్ వెస్లీ గారి చివరి దినాల్లో చివరిగా ఈయన విలియం విల్బర్ఫోర్ గారికి బానిస వ్యాపారం నిషేధంపై పోరాటం ఆపవద్దని, దేవుడు తప్పక విజయం ఇస్తాడని లేఖ రాశారు. ఇలా చివరి శ్వాస వరకు దేవుని సేవ చేస్తూ పదిహేడు వందల తొంభై ఒకటి మార్చి రెండున దేవుని వద్దకు వెళ్ళిపోయారు. ఈయన చివరి మాటలు అన్నిటికన్నా మిన్నగా దేవుడు మనతో ఉన్నాడు. ఈ సమయానికి ఇంగ్లాండ్లో డెబ్బై తొమ్మిది వేల మంది, అమెరికాలో నలభై వేల మంది ఫాలోవర్లు ఈయనకు ఉన్నారు. చూసారా, దేవునికి జాన్ వెస్లీ గారి జీవితంపై ఎంత పెద్ద ప్రణాళిక ఉందో. ఆయన తల్లి ప్రార్థన, దేవుని ఏర్పాటు ఆయనను ఇంత గొప్ప సేవకునిగా మార్చింది. ఇలానే దేవునికి మనపై కూడా చాలా పెద్ద ప్రణాళిక ఉంది. దీనిని మనం ప్రార్థన ద్వారా తెలుసుకుందాం. ప్రార్థనతోనే సాధిద్దాం. తల్లి గర్భంలోనే మనల్ని ఏర్పాటు చేసుకున్న యేసయ్య మనకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయనకే నిత్యం మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.